Hello guys, welcome back to our channel Surekha from Godavari. So ఈరోజు జాబ్ నోటిఫికేషన్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసేస్తే వినేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి telecallers అనేవి ఓన్లీ ఫర్ ఫీమేల్స్ అనమాట. అది కూడా టెన్ మెంబర్స్కి అనమాట. వేకెన్సీ అయితే టెన్ మెంబర్స్కి ఉంది. సో లొకేషన్ ఏంటి, కంపెనీ ఏంటి అంటే కనుక మనకి SB MOTORS NEXA వాళ్ళైతే హైర్ చేసుకుంటున్నారు. సిఆర్ఈ అంటే కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ అనమాట, telecallers. అండ్ టెన్ వేకెన్సీ అయితే ఉంది, అది కూడా ఓన్లీ ఫీమేల్స్ అనమాట. సో ఎక్స్పీరియన్స్ అయితే మీకు మినిమం వన్ ఇయర్ అయితే ఉండాలన్నమాట. క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ అంటే కనుక దీంతో పాటు మనకి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా మ్యాండేటరీ అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. మీకు శాలరీ ఎంత అంటే కనుక eleven K to twelve K అనమాట, అంటే పదకొండు వేల నుంచి పన్నెండు వేల వరకు. అండ్ అలాగే మీరు ఎక్స్పీరియన్స్ని బట్టి శాలరీ అనేది డిమాండ్ చేయొచ్చు, నెగోషియబుల్ అయితే చేయొచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూ అనమాట. విత్ అప్డేటెడ్ రెజ్యూమ్ తీసుకుని మార్నింగ్ టెన్ ఏఎంకి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళు ఇక్కడ మనకి అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. అడ్రస్ ఎక్కడ అంటే కనుక మనకి రాజమండ్రి లొకేషన్ అనమాట, పద్మావతి నగర్ అండ్ హుకుంపేట అనమాట. సో మీ యొక్క రెజ్యూమ్ అనేది ఈమెయిల్ మెన్షన్ చేశారు. అండ్ అలాగే త్రీ వాట్సాప్ నెంబర్స్ అయితే మెన్షన్ చేశారు. వాటికి మీరు సెండ్ చేయండి లేదా కాల్ చేసి ఎప్పుడు అనేది అయితే మీరు వెళ్ళండి, ఓకేనా? పర్టికులర్ డేట్ అయితే మెన్షన్ చేయలేదు కాబట్టి మీరు ఈరోజు వీడియో చూస్తున్నట్లయితే టుమారో అయితే వెళ్ళిపోండి, ఓకేనా? అండ్ అలాగే మనకి అడ్రస్ వచ్చేసి Nexa dealership opposite Delta hospital, N H five, Padmavathi Nagar, Rajahmundry. Okay, so ఇదనమాట డీటెయిల్స్. ఓన్లీ ఇంపార్టెంట్ డీటెయిల్స్ మాత్రమే నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఇంపార్టెంట్ అంటే మనకి ఇక్కడ కంపెనీ నేము అండ్ అలాగే మీ యొక్క qualification, experience, mobile numbers, address అయితే మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ కంపెనీ ఏంటి అంటే కనుక మనకి ఇప్పుడు సో సో ఇదైతే మనకి అర్జెంట్ రిక్వైర్మెంట్ అనమాట. Immediate joining candidates are first preference అండి. సో కంపెనీ వచ్చేసి రీల్పే రిలీపే బ్రాండ్ ఆఫ్ ఆర్ఎన్ఎఫ్ఐ అనమాట. So apply only for Andhra Pradesh state candidates అనమాట. డెసిగ్నేషన్ వచ్చేసి territory sales manager and business sales managers అనమాట. లొకేషన్స్ ఎక్కడెక్కడ అంటే Eluru district, Krishna district, Guntur district, Prakasam, Palnadu, Annamayya, Sri Balaji district, Chittoor district అనమాట. సో ఈ లొకేషన్స్లో అయితే మనకి వేకెన్సీ అయితే రిలీజ్ అయింది. మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటే కనుక మనకి minimum six months to one year experience అయితే ఉండాలి ఫైన్ టచ్ ఫైన్ టెక్ ఇండస్ట్రీలో. And like Airtel payment bank, Fino payment bank ఈ టైప్ అనమాట. శాలరీ వచ్చి మనకి పర్ ఇయర్ యాన్యువల్ ఇన్కమ్ వచ్చి two point six to three point O L P A అనమాట. ట్రావెలింగ్ వచ్చేసి మీకు three K to three kilometers to five kilometers అనమాట. అండ్ అలాగే మనకి local candidates are preferred in each district అండి. ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి A E P S, M A T M, D M T retailers on boarding అనమాట. వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తారో ఆ నెంబర్కి మీ యొక్క రెజ్యూమ్ అయితే సెండ్ చేసేయాలి. ఓకే, ఇవి టూ కంపెనీస్ నుంచి. అండ్ నెక్స్ట్ కంపెనీ ఏంటి అంటే కనుక ఇప్పుడు అండ్ నెక్స్ట్ కంపెనీ వచ్చేసి మనకి విహారీ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అండి అండ్ పిఎన్జీ అనమాట. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అయితే మనకి పోస్ట్ వచ్చేసి సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా అయితే వీళ్ళు హైర్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అలాగే మనకి క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ డిగ్రీ, లొకేషన్ వచ్చేసి చిత్తూరు అనమాట. మీ యొక్క సీవీ అని అయితే రెజ్యూమ్లో అయితే మెయిల్ ఐడి ఇచ్చారు, దానికైతే మీరు సెండ్ చేయండి. అండ్ అలాగే ఇంటర్వ్యూ ప్లేస్ ఎక్కడ అంటే కనుక మనకి అడ్రస్ ఇచ్చారు చిత్తూరు, అది నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. అండ్ అలాగే మనకి ఇంటర్వ్యూ డేట్స్ ఎప్పుడు అంటే కనుక seventeen nine two thousand twenty five to nineteen nine two thousand twenty five అనమాట. అంటే సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి సెప్టెంబర్ నైన్టీన్త్ వరకు అనమాట మీకు ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతాయి. ఓకేనా? అండ్ అలాగే కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తారు, ఆ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ కంపెనీ ఏంటనేది జెప్టో కంపెనీ అండి. సో దీనికి ఎవరు ఎలిజిబిలిటీ అంటే I mean ఏ పోస్ట్ కంటే కనుక డెలివరీ పార్ట్నర్స్గా అయితే వీళ్ళు హైర్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. So earn up to twenty K weekly అనమాట. వీక్లీ పేమెంట్ వచ్చేసి వీక్లీ పేమెంట్ ఉంటుంది. At the same time free P G అనమాట. మీకు హాస్టల్ కూడా హాస్టల్ కూడా వీళ్ళు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నారు forty five days. Company electrical bike అనేది ఇవ్వడం జరుగుతుంది within three kilometers radius only. Job location ఎక్కడ అంటే కనుక హైదరాబాద్ అండి. నెంబరు అండ్ అప్లై లింక్ అయితే మెన్షన్ చేశారు, అవి క్లియర్ కట్గా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను విత్ తెలుగులో అనమాట. ఓకేనా? సో ఇది ఇవాల్టి జాబ్ అప్డేట్స్ అనమాట. సో I hope this మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేసేయండి. ఓకేనా? అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. ఓకేనా? టార్గెట్ అయితే పెట్టుకున్నాను కదా సెప్టెంబర్ లోపు ఫైవ్ హండ్రెడ్ అయితే రీచ్ అవ్వాలని. సో ఇంకా త్రీ హండ్రెడ్ కూడా రీచ్ అవ్వలేదు, ఏమవుతుంది ఏంటో చూద్దాం. నాకు కొంచెం కుదరట్లేదు వీడియోస్ చేయడానికి. చూసారా నా ఫేస్ ఎంత డల్గా అయిపోయిందో. ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి బస్ జర్నీ వల్ల అప్ అండ్ డౌన్ చేయడం వల్ల, ఎవరైతే bus journeys up and down చేస్తారో వాళ్ళకి బాగా తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటనేది, ఎలా చేస్తామనేది జర్నీ. సో నాకు ఇంట్రెస్ట్ ఉండట్లేదు వీడియోస్ చేయడానికి, కానీ మా మదర్ అయితే సపోర్ట్ చేస్తున్నారు. టూ హండ్రెడ్ మెంబర్స్ అయినా నీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి నచ్చిన కంటెంట్ ఇందులో ఉందనే కదా, సో వాళ్ళ కోసమైనా నువ్వు చెయ్యి పర్లేదు అని చెప్పేసి అంటే నేను ఇప్పుడు తీసుకొని చేస్తున్నాను అనమాట. అసలు ఇంట్రెస్ట్ లేదనమాట.
వచ్చిన వెంటనే పడుకుందాం అనుకున్నాను, కానీ మీ- మీకోసం వీడియోస్ అయితే చేస్తున్నాను. సో I hope this నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకేనా? Thanks for watching. Bye bye.